మీరు జల్సాలు చేస్తారు, జాతరలు పోతారు, పండుగలు చేస్తారు, పబ్బాలు చేస్తారు, బర్త్డేలు చేస్తారు. ఏమిటండి దీనివల్ల ఏమొస్తుంది మనకి? ఒక బర్త్డే చేసి 2 లక్షలు ఖర్చు పెడితే ఏమొస్తుంది? ఒక ఫంక్షన్ చేసి 5 లక్షలు ఖర్చు పెడితే ఏమొస్తుంది? ఈ డబ్బంతా ఖర్చు పోతుంది. బొడ్రాయి పండుగ అంటారు, బోనాల పండుగ అంటారు, బతుకమ్మ పండుగ అంటారు, దసరా పండుగ అంటారు. మనం తాగి మన డబ్బంతా వాళ్ళకిస్తున్నాం, వ్యాపారస్తులు వాళ్ళు బాగుపడుతున్నారు. అందుకే మన సంపద అంతా ఎవరి చేతుల్లోకి పోతుందంటే పెట్టుబడిదారుల చేతుల్లోకి పోతుంది. మనం పేదవాళ్ళుగా ఉంటున్నాం. డబ్బును డబ్బు చెయ్యండి. మన పిల్లలకి మనం నేర్పించవలసింది ఏమిటంటే డబ్బును డబ్బు ఎట్లా చేయాలో నేర్పించాలి. ఆ డబ్బును డబ్బు ఎట్లా చేయడం మీకు ఒక ఉదాహరణ చెప్తా. 1850లో అంటే దాదాపు 130 సంవత్సరాల కిందట దాదాబాయి నౌరోజీ అని ఒక పెద్ద మనిషి ఇంగ్లాండ్ వెళ్ళాడు చదువుకోవడానికి. ఈ దాదాబాయి నౌరోజీ అనేట ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి ఆయన తిరిగి ఇండియాకు వచ్చాడు. అక్కడ ఎకనామిక్స్ చదువుకున్నాడు. ఎకనామిక్స్ చదువుకొని బాంబేలో ఒక మీటింగ్ పెట్టాడు. వచ్చి మీటింగ్ పెట్టి మొత్తం మార్వాడీలు అందరిని పిలిచాడట. మార్వాడీలు అందరూ వచ్చి కూర్చున్నాక ఒక మాట అన్నాడు, మీ డబ్బును మీరు ఏం చేస్తున్నారు అని అడిగాడట. అడిగితే వాళ్ళందరూ మేము చారానకి ఆటానకి 10 పైసలకి మిత్తికి ఇస్తున్నాము అన్నారట వాళ్ళు. అప్పుడు దాదాబాయి నౌరోజీ ఏం చెప్పాడో తెలుసా? ఈ వడ్డీ వ్యాపారం ఎన్ని రోజులు చేస్తారయ్యా? మీరు మిద్దెకిచ్చే డబ్బుల్ని బ్రిటిష్ వాడితో కలిసి మీరు వ్యాపారం చేయండి, కంపెనీలో పెట్టుబడి పెట్టండి, లేకపోతే మీరే 10 మంది కలిసి ఒక కంపెనీ ఓపెన్ చేయండి, ఒక వ్యాపార సంస్థని మొదలు పెట్టండి. వ్యాపారం చేస్తేనే డబ్బు డబ్బుగా మారుతుంది. 10 పైసలు రూపాయి అవుతుంది, రూపాయి 10 రూపాయలతో 10 రూపాయలు 1,00,000 రూపాయలతో అని చెప్పాడట. అప్పుడు మార్వాడీలందరూ అంటే బనియా వ్యాపారంలోకి ప్రవేశించారు. టాటా, బిర్లా, రిలయన్స్ కంపెనీలోకి ప్రవేశించారు. ఇవాళ ఈ భారతదేశాన్ని నడుపుతున్నది ఎవరయ్యా అంటే అంబానీ అనే ఒక వ్యాపారవేత్త నడుపుతున్నాడు, ఆదాని అనే ఒక వ్యాపారవేత్త నడుపుతున్నాడు. వీళ్ళిద్దరే మొత్తం భారతదేశాన్ని నడుపుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? డబ్బును డబ్బుగా మార్చారు. మనం చేయగలుగుతున్నామా డబ్బును? డబ్బును మనం ఏం చేస్తున్నాం? వృధా ఖర్చు చేస్తున్నాం. అందుకోసమే పెట్టుబడిగా మార్చండి. మీరు 10 మంది ఉద్యోగస్తులు కలవండి, మనిషికి 10 లక్షలు వేసుకోండి, కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలు తీసుకెళ్ళి ఒక దగ్గర క్యాపిటల్ చేయండి, అది 2 కోట్లు అవుతుంది, అది 10 కోట్లు అవుతుంది. 10 కోట్లు డబ్బు కావటం అనేది చిన్న విషయం కాదు. మీ దగ్గర డబ్బు ఉంటే 10 మంది పిల్లల్ని చదివిస్తారు, మీ దగ్గర డబ్బు ఉంటే ఐఏఎస్ కోచింగ్ ఇప్పిస్తారు, మీ దగ్గర డబ్బు ఉంటే ఎంబీబీఎస్ సీట్ వచ్చిన పిల్లలకి డబ్బులు లేకపోతే మీరు డబ్బులు ఇవ్వగలుగుతారు. అప్పుడు మన పిల్లలు నిలబెట్టగలుగుతాం. కనుక వృధాగా డబ్బును ఖర్చు చేయకండి, మీరు వ్యాపారంలోకి రాండి. వ్యాపారంలోకి వస్తే ఒక పేద మనిషి ఎమ్మెల్యే పోటీ చేశాడు అనుకుందాం. ఒక పేద వ్యక్తి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఆ పోటీ చేసే ఎమ్మెల్యేకి డబ్బులు కావాల్సి వస్తే ఎవరి మీద ఆధారపడతాడు? వాళ్ళ ఆయనకు సీట్ ఇచ్చిన పార్టీ మీద ఆధారపడతాడు. నిజానికి అన్న ఒక మామూలు ఉద్యోగస్తుడు, అన్న అయితే డాక్టర్గా పనిచేసి వచ్చాడు. ఒక మామూలు ఉద్యోగస్తుని కొడుకు రాజకీయాల్లోకి వస్తే డబ్బు ఎక్కడ ఉంటుంది? డబ్బు ఉండదు. మరి ఆయనకు డబ్బు కావాలంటే ఎవరు ఇవ్వాలి? ఇలాంటి ఉద్యోగస్తులు డబ్బు సహాయం చేస్తే, ఆయన నిలబడితే, ఆయన పోటీ చేసి గెలుస్తే ఆయన సమాజం కోసం పనిచేస్తాడు. లేదంటే సీట్ ఇచ్చిన వాడే డబ్బులు ఇచ్చి పోటీ చేయించాడు అనుకోండి, గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఎవరి కోసం పనిచేయాలి ఆయన? మళ్ళా వాడి కోసమే పనిచేయాలి. స్వతంత్రత ఉండదు. ఆత్మగౌరవంతో నిలబడాలంటే ఖచ్చితంగా మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మన డబ్బును డబ్బుగా మార్చండి, వ్యాపారంలోకి రాండి, రాజ్యాధికారంలోకి వెళ్ళండి. ఈ క్రమం ఉన్నప్పుడే మనం సరిగ్గా ఈ సమాజంలో నిలబడగలుగుతాం. దీనికి మన మధ్యన ఐకమత్యం రావాలి. కప్పలు ఇలా పోతూ ఉంటే ఎండ్రకాయలు కప్పల సూత్రం చెప్తూ ఉంటారు కదా, కిందికి బట్టి గుంజుతూ ఉంటాయట. మన దాంట్లో వెనుకబాటుతనం ఉంది. ఆ వెనుకబాటుతనం వలన ఒకడు ఎదుగుతూ ఉంటే ఇంకొకడు కాలు బట్టి గుంజుతూ ఉంటాడు. దీన్ని వదిలేసుకోవాలి. చదువుకున్న వాళ్ళం, ఉద్యోగస్తులైన వాళ్ళం, తెలివిగల వాళ్ళం, ఐకమత్యము లేకపోతే పడిపోతాం అంటే విడిపోతే పడిపోతామనే ఈ మాట గుర్తుపెట్టుకోండి. స్లోగా ఒక్క రోజుతో కాదు, ఇవాళ మొదలుపెట్టి మనం ప్రయత్నం చేస్తే 10 ఏళ్లకో, 20 ఏళ్లకో, 30 ఏళ్లకో మన సమాజం ముందుకు వస్తుంది. కనుక ఐకమత్యం రాజకీయ నాయకుల్లో ఉండాలి, ఐకమత్యం ఉద్యోగస్తుల్లో ఉండాలి, ఐకమత్యం ప్రజల్లో ఉండాలి. ఈ మొత్తం కులంలో ఐకమత్యం వచ్చినప్పుడే దేన్నైనా మనం సాధించగలం. ఈ సాధించడానికి కావలసిన ఒక ప్రాసెస్ మీరు లెక్కలు తీస్తే ఒక సిరిసిల్ల నియోజకవర్గంలో 1800 ఎకరాల భూమి, అసైన్ భూమి, ఎస్సీల భూమి, మాలమాదిగల భూమి లాక్కొని ఒక్క సిరిసిల్ల నియోజకవర్గంలో ఆ భూమిని లాక్కొని రెడ్డి భవనం నిర్మాణం చేసుకున్నారు, కమ్మ భవనం, వెలమ భవనం నిర్మాణం చేసుకున్నారు, కలెక్టరేట్ కట్టుకున్నారు. మీరు ఇట్లా ఈ రోడ్డు మీద పోతూ ఉంటే సిద్దిపేట దాటగానే లెదర్ పార్క్ ఉండేది. అది సిద్దిపేట దాటగానే లెదర్ పార్క్ ఉండేది. 1200కు పైగా ఎకరాల భూమి. దుద్దెడ గ్రామానికి ముందు ఉండే కలెక్టరేట్ ఎస్పీ ఆఫీస్ కట్టారు. ఆ భూమి లిడ్ క్యాప్ భూమి. ఆ లిడ్ క్యాప్ భూమిని లాక్కొని కలెక్టరేట్ కట్టారు. మరి భూమి మన దళితులది. వాళ్ళు విలేజ్ పార్కులు కట్టాలన్నా, రైతు వేదికలు కట్టాలన్నా, వైకుంఠ ధామాలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీలు కట్టాలన్నా, కలెక్టరేట్ కట్టాలన్నా ఎవరి భూమిని లాక్కున్నారు? దళితుల భూమి లాక్కున్నారు. ఈ దళితుల భూమి మన భూమి మనకు రావాలంటే మనం ఐక్యంగా లేకపోతే, పోరాటం చేయకపోతే, మనం అక్కడ బలంగా ఇక్కడ పోరాటం చేస్తే మన ఎమ్మెల్యేలు, మన మంత్రులు సీఎం దగ్గరికి వెళ్తారు, సార్ మా ప్రజలు పోరాటం చేస్తున్నారు, 60 లక్షల మంది ఆందోళనగా ఉన్నారు, కనుక వాళ్ళ సమస్య నెరవేర్చకపోతే మన పార్టీకి చాలా నష్టం జరుగుతుంది, కనుక వాళ్ళ సమస్య నెరవేర్చాలని వాళ్ళు మాట్లాడే బలాన్ని ఎవరు ఇయ్యాలంటే మనమే ఇవ్వాలి వాళ్ళకి. ఉద్యోగస్తులుగా, ప్రజలుగా మనం బలం ఇస్తే వాళ్ళు బలంగా ఉండగలుగుతారు. ఈ హక్కు మనం సాధించుకోవాలి. దానితో పాటు లిడ్ క్యాప్ అనేది ఉన్నది. లిడ్ క్యాప్, ఆ లిడ్ క్యాప్కు బడ్జెట్ కేటాయించాలి. లిడ్ క్యాప్కు చాలా భూములు ఉన్నాయి, ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు కూడా అన్యాక్రాంతం అయిపోయే ప్రమాదం ఉన్నది. కనుక మన మంత్రులు, మన ఎమ్మెల్యేలు ప్రభుత్వంతో మాట్లాడి లిడ్ క్యాప్ ఒక చైర్మన్ పెట్టి ఆ భూముల్ని కాపాడి ఆ పరిశ్రమని మొదలుపెట్టి కొన్ని వేల మందికి జిల్లాకి ఒక లేడీ క్యాప్కు సంబంధించిన డబ్బులు కేటాయించి పని చేస్తే కనీసం ఒక్కొక్క జిల్లాలో 200 నుంచి 300 మందికి ఉపాధి కలుగుతుంది. 30 జిల్లాల్లో 3 మూళ్ళ 9 అట్లా లెక్క పెట్టుకుంటే 1,00,000 మందికి ఉపాధిని ఇవ్వచ్చు, లేదా 10,000 మందికి ఉపాధిని ఇవ్వచ్చు లేడీ క్యాప్ భూములు. ఆ తర్వాత ఎస్సీ సబ్ప్లాన్ నిధులు. ఈ సబ్ప్లాన్ నిధులని 10 సంవత్సరాల కాలంలో సబ్ప్లాన్ నిధులన్నిటినీ కాళేశ్వరానికి మళ్లించారు. వాళ్ళు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు కట్టుకున్నారు, సెక్రటరేట్ కట్టుకున్నారు, ప్రజాభవన్ కట్టుకున్నారు. వాటికి డబ్బులు తగ్గించలే. ఆ డబ్బులు తగ్గించకుండా మన డబ్బులు మనకు రాకుండా ఏం చేశారంటే మన డబ్బులను మాత్రం మళ్లించి ఆ డబ్బులను ఎక్కడికి కాళేశ్వరం తీసుకెళ్లారు. మరి ఇప్పుడు మన సప్లాన్ నిధులు మనకు రావాలి. ప్రతి ఊరికి 100 రూపాయలు వస్తే 100 రూపాయల్లో 30 రూపాయలు మనవే. ఆ 30 రూపాయలు మనవే అనే చైతన్యం మీకు ఉండాలి. గ్రామంలో మన వాడకి రోడ్డు రావాలి. ఒక 2 రోడ్లు వస్తే, సీసీ రోడ్లు 3 రోడ్లు వస్తే మన వాడికి ఒక రోడ్డు రావాలి. ఆ ఊరికి ఒక 10 కోట్లు వస్తే ఖచ్చితంగా మనకి రావాల్సిన వాట మనకు రావాలి. దానికోసం ఎస్సీ సప్లాన్ నిధుల కోసం మనం పోరాటం చేయాలి. దానితో పాటు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కొన్ని వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆ వేల పోస్టులన్నీ ఫిలప్ చేయాలని మనం ఒత్తిడి పెట్టాలి. మనం ఒత్తిడి పెట్టినప్పుడే అన్నగారు వెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడి, అన్న మా బ్యాక్లాగ్ పోస్టులు వేస్తే ఇదో మా మాదిగొళ్ళు లేదా మా మాలోళ్ళు ఉద్యోగాల్లోకి వస్తారు, వాళ్ళకి ఈ పోస్టులు వేయాలని ఆయన మాట్లాడగలుగుతాడు. ఇన్ని సమస్యలు మనం సాధించుకోవాలంటే మన మధ్యన ఐకమత్యం లేకపోతే మనం సాధించుకోలేం. ఇది ఐక్యతతోనే సాధ్యమవుతుంది.